నా పేరు నారపురెడ్డి లక్ష్మీనారాయణ రెడ్డి, చేపాడు మండలం, నాగులపల్లె. సిక్స్టీ ఎయిట్ ఉప్పరపల్లె సొసైటీకి నేను మూడు దఫాలుగా ఏకగ్రీవంగా ఎన్నికైనాము. ఇప్పుడు నాలుగో దఫా. ఈ డీసీ కింద మనకు ఏదైనా ఛానల్ రిపేర్ కానీ, మెయింటెనెన్స్ వర్కులు కానీ, మోరీలు కానీ, నీళ్ళు ఏమైనా ఇబ్బందులు ఉంటే డిఏ డిఈ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి పెట్టడం కానీ ఇవన్నీ చేస్తాము. చేసేదాన్ని నేను ఏకగ్రీవంగా ఈ ఆ- ఆరు పల్లెలు కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆ, ఈ మూడు మాటలు ఏకగ్రీవం, ఇప్పుడు కూడా ఈయన ఏకగ్రీవమే. రెండు ఆ, పల్లెవేలు వన్ టూ రెండు చెరువులు ఉన్నాయి. బొజ్జోరపల్లి నుంచి చాపాడు వరకు కేసు కెనాలు ఒకటి, ఆ, కల్లూరు వన్ వచ్చి పొల్లేలు వరకు ఒక కాలువ, రెండు కాలువలు మా అధీనంలో ఉన్నాయి. మా మా ఈ ఏకగ్రీవంగా ఎన్నుకునే దానికి మా నాయకులకు ఆ, పుట్టా సుధాకర్ యాదవ్ గారికి, అన్నవరం సుధాకర్ రెడ్డి గారికి, ఈ టీసీ మెంబర్లకు, కార్యకర్తలకు, ఇంకా అన్ని విలేజ్ల కా- లీడర్లకు మాకు నా కృతజ్ఞతలు. నాగులపల్లి ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాసులు, రజనీకాంత్, మేము నాగులపల్లి లీడర్లు నలుగురము మేము. కాదరపల్లి మహబూబ్ రసూలు, పొల్లోలి రామాంజనేయులు, రామ- రామ్మోహన్, రామచంద్రుడు, ఆ, అక్బరు, హరిష చాపాడు, కుదులాడపల్లి రామచంద్రారెడ్డి, మధు, ఈ అందరి లీడర్లకు సహకారంతో నేను ఏదైనా ఎన్నికైనాము. అందరికీ నా కృతజ్ఞతలు.